హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారంతా? అందరికీ హ్యాపీ సండే. టుడే నేను ఆలు వేసి చికెన్ కర్రీ చేస్తున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది, ట్రై చేయండి. బాండీ పెట్టాను, ఆయిల్ వేసి ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది కొంచెం వేగుతుంది కదా, కొంచెం రెడ్డీగా వచ్చే వరకు వేపుకుందాం. టుడే సండే కదా, మీదేంటి స్పెషల్? కామెంట్ చేయండి, మాట్లాడుకుందాం. ఇప్పుడు టమాటా వేస్తున్నాను. ఇది కూడా ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందాం ఫ్రెండ్స్. టమాటా త్వరగా మగ్గిపోతుంది. ఒకసారి మళ్ళీ కలుపుకొని ఒక 2 మినిట్స్ ఉంచుదాం. చూస్తున్నారు కదా, త్వరగానే మగ్గిపోయింది టమాటా. ఇప్పుడు ఇందులో అల్లం పేస్ట్ వేసుకుందాం. 2 స్పూన్స్ వేసాను ఫ్రెండ్స్. ఇది కూడా ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసాను కదా, ఒకసారి కలుపుకొని ఇప్పుడు కర్రీకి సరిపడా సాల్టు, కారం వేసుకుందాం. ఒక్కసారి మిక్స్ చేసుకుందాం మళ్ళీ. టుడే అయితే నేను కర్రీ సింపుల్గా చేస్తాను, స్పెషల్ అంటూ ఏమీ లేదు ఫ్రెండ్స్. ఇప్పుడు చికెన్ వేసుకుందాం. చికెన్ వేస్తాను కదా, ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం మళ్ళీ.
చూసారుగా, ఇప్పుడు ఆలు ఒకటి కట్ చేసి వేసాను. మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. ఆలు వేసి వండింది ఎంతమందికి ఇష్టం చెప్తారా మరి? ఇప్పుడు గ్రేవీకి సరిపడా వాటర్ వేసాను. వాటర్ ఇప్పుడు మళ్ళీ ఒకసారి కొంచెం కలుపుకొని అలా ఒక 3 మినిట్స్ వదిలేద్దాం. చూస్తున్నారు కదా వాటర్ ఎంత వచ్చిందో. ఇప్పుడు ఇందులోకి సరిపడా గరం మసాలా వేసుకుందాం. అలాగే మళ్ళీ ఒకసారి కలుపుకొని చివరిగా కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం. ఏంటి ఫ్రెండ్స్, నా వీడియోస్ చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు, లైక్ కూడా చేయట్లేదు. మీరు సపోర్ట్ చేస్తేనే కదా ఫ్రెండ్స్ ఏదైనా ముందుకు సాగేది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఉంటా మరి, బాయ్ బాయ్.